భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని అంబేద్కర్ కి నిత్య పూలమాల కార్యక్రమం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం అంబేద్కర్ భవన్. భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని జరుగుతున్న నిత్య పూలమాల కార్యక్రమంలో భాగంగా 10వ రోజు నిత్య పూలమాల కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ జర్నలిస్ట్ ఎం దివాకర్ ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా రావడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా చేర్చాలని, అలా చేయకపోతే అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలకు దిగుతామని ప్రభుత్వాలను హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎం దివాకర్, మంచి అంజన్న, సంబరి బాలస్వామి పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు సూరారం మెయిన్ రోడ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్లో ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు 10 రోజు నిత్య పూలమాలతో అంబేద్కర్ గారికి వేయటం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠ్యపుస్తకంలో అంబేద్కర్ గారి చరిత్రను నిర్వహించాలని ఈరోజు 10 రోజు చేయడం జరిగింది. దీనికి పిలిచినందుకు నన్ను ధన్యవాదం.
జై భీమ్.
జై భీమ్.
రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా.
రాయాలి, రాయాలి.
జై భీమ్.
జై భీమ్.
మామూలుగా స్లోగన్ ఇచ్చాను.
రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా.
రాయాలి, రాయాలి,
రాయాలి, రాయాలి.
రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా.
రాయాలి, రాయాలి.
రాయాలి, రాయాలి.
జై భీమ్.
జై
జై జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై జై భీమ్.
అది సపరేట్గా అయిందా?
ప్రియమైనటువంటి తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీ అందరికీ ముందుగా జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, ఈరోజు భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా చేర్చి ఈ దేశంలో ఉన్నటువంటి బాల బాలికలకు అందరికీ కూడా భారత రాజ్యాంగం యొక్క విలువలు, విశిష్టత తెలియజేసేటట్లుగా ఒక నిరసన కార్యక్రమం చేయాలని, అది భారత రాజ్యాంగాన్ని మరి పాఠ్యాంశంగా చేర్చే క్రమంలో నిత్య పూలమాల కార్యక్రమం అన్నటువంటిది ఇది మలిదశ ఉద్యమంగా చేయడం జరిగింది. తొలి దశలో మరి బాదురుపల్లి ఇందిరమ్మ కాలనీలో 100 రోజులు చేశాం. ఇది మలిదశ మరి ఇక్కడ సూరారం అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు భవనం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి 10వ రోజుగా ముఖ్య అతిథిగా మరి విలేకరులు అందరూ కూడా వస్తున్నారు. ముందుగా మన దివాకరన్న గారు చీఫ్ గెస్ట్గా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా బాలస్వామి గారు కూడా వచ్చారు. కాబట్టి వీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దివాకరన్నను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను మిత్రులారా.